నమస్తే, welcome to నికితా కిసాన్ సేవా కేంద్ర, హైదరాబాద్. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఇక్కడ ఈ ఊరి పేరు ఏందన్నా? పుల్లల చెరువు గ్రామం,
ప్రకాశం జిల్లా, మండలం కూడా ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్.
పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఉన్నాం మనం. అయితే ఇక్కడ మన రైతు సోదరులు మస్సయ్య, నాగరాజు, రాంబాబు ఆల్రెడీ వీళ్ళు నిన్న వీడియోలలో ఉన్నారు. వీళ్ళ పొలాలు కూడా నిన్న చూడటం జరిగింది. ఇప్పుడు ఇది మన నాగరాజు పొలం. నాగరాజు, ఇక్కడ వ్యవసాయం ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు నువ్వు?
నేను 10 సంవత్సరాల నుంచి చేస్తున్నా.
10 సంవత్సరాల నుంచి చేస్తున్నావు. నువ్వు ఏమేమి పంటలు పండిస్తావు ఎక్కువ?
ఎక్కువ మిర్చి,
మిర్చి, ఇంక వేరే పంటలు పత్తి అవి కూడా పండిస్తారు.
పత్తి, కంది.
పత్తి, కంది, పొగాకు. మీ ఊర్లో వేసేది ఎక్కువ ఇయ్యే కదా పంటలు.
ఆకు ఇవే.
నీకు అనుభవం ఉందా బాగా, ఎప్పుడు ఏ మందు కొట్టాలా, ఎప్పుడు ఏం వ్యవసాయం చేయాలనేది ఉందా?
ఉంది, కొంచెం ఉంది.
ఒకవేళ నీకేం తెలియకపోతే మత్స్య అన్నాడు చెబుతాడు, అరకదోలటం అవన్నీ. ఇక్కడ వీళ్ళకి ఏమన్నా సమస్యలు ఉన్నాయా ఏంది చూసి వీళ్ళకి సలహాలు ఇవ్వడానికి ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు మన నాగరాజు మాటల్లో విందాం ఈ పొలం పరిస్థితి ఏందనేది. నమస్తే నాగరాజు గారు, ఇప్పుడు ఇది ఎన్ని ఎకరాలు ఇచ్చాను?
2 ఎకరాలు.
2 ఎకరాలు. ఏ వెరైటీ ఇది?
తేజ వెరైటీ.
తేజ వెరైటీ. దీనికి వయసు ఎంత ఉంటుంది?
వయసు 90 రోజులు.
అటు ఇటుగా 90 రోజులు ఉంది.
90 రోజులు.
ఇప్పుడు మన నికితా ఆయిల్స్ ఎన్ని రౌండ్లు కొట్టినావు ఇప్పుడు దీనికి?
దీనికి 4 రౌండ్లు కొట్టా.
4 రౌండ్లు కొట్టినావు. మధ్యలో అవి వేరే అవి కొడుతున్నావా?
వేరే కొట్టా.
సన్న సన్న మందులు కొడుతున్నావు బయట.
కొడుతున్నా.
ఇప్పుడు తోట నీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది. చాలా చిగులు కానీ చిట్టి ఆకుతో చాలా బాగా నీళ్ళు వస్తుంది.
ఇప్పుడు పైన వచ్చే చిగుర్లు కానీ,
గ్రోత్గా, షైనింగ్గా, కాపు చెట్టు బాగానే కింద కాపు అంతా వస్తుంది.
ఇప్పుడు కింద వచ్చేది కూడా కాపు బాగానే వస్తుంది. క్రాప్ సెట్టింగ్ చూడండి, మొత్తం కింద నుంచి కాపు వస్తుంది. పైన వచ్చేవి కూడా ఆ పట్టీలు బ్రహ్మాండంగా వస్తున్నాయి. వచ్చే పూతలు కానీ అన్నీ కూడా చాలా నీట్గా వస్తున్నాయి. ఏ చెట్టు చూపించినా ఇబ్బంది లేదు, అన్ని చెట్లు బాగానే ఉన్నాయి. అక్కడక్కడ కొద్దిగా కొమ్మకుళ్ళుడు తగిలింది. మన మందుల్లో తెలుసా నీకు కొమ్మకుళ్ళుడికి ఏం మందు ఉందనేది?
తెలియదు.
10x power, all clear, thegullu మందులు ఉన్నాయి. అవి కొట్టుకుంటే కొమ్మకుళ్ళుడు కానీ, కాయమచ్చ కానీ, కాయకుళ్ళుడు కానీ అవన్నీ కంట్రోల్ అవుతాయి. అవి కొట్టుకోండి ఒక రౌండ్, ఓకేనా?
ఓకే.
మీ ఊర్లో మందుల కొట్లల్లో కొనుక్కొచ్చి కెమికల్స్ వాడుతుంటారు కదా రైతులు, వాళ్ళ పొలాలతోటి పోల్చుకుంటే మంది బాగుందా, ఎట్టుంది?
చాలా బాగుంది.
చాలా బాగుందా?
అందరూ రైతులు అందరూ ప్రతి ఒక్కరూ మిగతా మందు వాడుకోవాల్సింది కోరుతున్నాం.
వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.
ఇప్పుడు రాంబాబు ఉన్నాడు, ఇందాక వాళ్ళు చేంజ్ చూసినావు. రాంబాబు ఇట్రా నువ్వు.
ఇప్పుడు నువ్వు మొన్న ఏం మందు కొట్టినావు మీ నాన్న చేనుకి?
దిల్కేట్ కొట్టాను.
డెలికేట్ ఇంకా
దిల్కేటు అవతారు.
ఎంత పడ్డాయి ఎకరానికి?
3000.
3000 అయినాయా? మరి ఇప్పుడు మన నికితా nune mandulu చూసుకుంటే 1600 డోస్కి, ఏ డోస్కైనా 1600. ఇవాళ రైతు సోదరులందరూ గమనించాల్సింది ఏంటంటే నికితా నూనెల్లో oils ఉన్నాయి పెరుగుదల రావడానికి, తర్వాత ఫినిష్ పటాస్ రీఫామ్ ఉంది, తర్వాత మొక్కకి దాంట్లో ఏదన్నా రోగాలు ఉన్నా పురుగు ఉన్నా అవన్నీ కూడా దాంట్లో కంట్రోల్ అయితే, నల్ల తామర పురుగు వచ్చినప్పుడేమో బీటీ స్పెషల్ ఉంది. ఇట్లా రకరకాల డోసులు ఉన్నాయి మన దాంట్లో. oils ఒక్కటే తీసుకొని కొడితే పెరిగిద్ది చేను, కాపు అనేది తగ్గిద్ది. కాబట్టి ఒక రౌండ్ ఏమో పెంచుకోవాలి, ఒక రౌండ్ కాపు సెట్ చేసుకోవాలన్నమాట. అట్లాగే చేసుకోవాలి. మధ్యలో డాను పురుగుకి కాయ వంకర కాకుండా వాటన్నిటికీ, తర్వాత thegullu రాకుండా 10x power all clear, దోమ ఉంటే బుల్లెటు, ఇట్లాగా అన్ని రకాల మందులు ఉన్నాయి. ఇప్పుడు నేను వీడియోలలో ప్రతి వీడియోలలో నేను ఇదే చెప్తూనే ఉన్నా. ఇంకా చాలామంది రైతులు వెనకబడే ఉన్నారన్నమాట. ఇప్పుడు ఈ అబ్బాయి చేలో ఈ రౌండ్ లేదు, కొమ్మకులుడు అనేది ఇంతకన్నా ముందు ఉంది. ఇప్పుడు మొన్న ఈ ఫినిష్ పటాస్ రీఫామ్ కొట్టిన తర్వాత ఏమైందంటే అది కొద్దిగా కంట్రోల్ అయింది. ఇప్పుడు పైన వచ్చే లేయర్ అయితే కొమ్మకులుడు కనబట్ల. కాబట్టి ప్రతి రైతు కూడా జాగ్రత్తగా వ్యవసాయం చేసుకోండి. ఎప్పుడు ఏ మందు కొట్టాలి అనేది తెలుసుకోవాలి. మీరు ఏదో నికితా ఆయిల్స్ ఉన్నాయి కదా అని చెప్పి ఏదో ఎప్పుడు ఒకటే కొట్టింది అనుకో, ఉపయోగం ఏమి ఉండదు. ఈ చేలో ఈ నాగరాజు 10x power all clear కొడితే ఆ కొమ్మకులుడు అనేది కంట్రోల్ అయింది. అర్థమైందా ఇప్పుడు నేను చెప్పింది?
అర్థం అర్థం.
రేపు కుంటకాడ మన బ్రాంచ్ ఉంది, మార్కాపురం కుంట దగ్గర, అక్కడ పోయి తెచ్చుకోండి మీరు, ఓకేనా? అది కొట్టిన తర్వాత మళ్ళీ 3-4 రోజులు ఫోన్ చేయి. ఇప్పుడు చెట్టు ఏమైందంటే కొమ్మకులుడు వచ్చింది అనుకో, ఇంకా పైన ఆ కొమ్మ అనేది ఇంకా ఎదుగుదల ఉండదు ఇంక నీకు. ఇప్పుడు 5-6 కాయలు కాస్తుంది కదా ఒక కొమ్మకి,
కొంచెం కొంచెం అనగబడిపోద్ది అన్న.
అదే
ఆ కాయలు ఇంక రావు కదా నీకు. ఇప్పుడు ఇట్లా వచ్చింది, ఈ సైడ్ కొమ్మలన్నీ ఇట్లా వస్తున్నాయి. ఇది ఎంత ఎత్తు అయినప్పుడు ఈ కొమ్మ కూడా పెరిగిద్ది కదా, దీనికి కూడా ఒక 7-8 కాయలు 10 కాయలు పడతాయి కదా.
పడతాయి.
ఇప్పుడు ఆడ కుళ్ళిపోయింది అనుకో, ఇంక అంత మటుకు ఆగిపోయినట్టే అది.
కొమ్మ మొత్తం ఆగిపోద్ది,
సో అది మీరు అర్థం చేసుకోవాలి. మీరు ఏది కూడా మనం వేస్ట్ చేయకూడదు. అసలే ఇప్పుడు రేట్లు సరిగా, వాతావరణం సరిగా లేదు, కూలోళ్ళు అన్నీ పెరిగిపోయినాయి.
పెరిగిపోయి.
ఇట్లాంటప్పుడు మీరు అశ్రద్ధ చేస్తే డబ్బులు మిగలవు మనకి. ఇప్పుడు దీని మీద వచ్చే పూత కానీ ఈ పిన్నీసులు కానీ వీటన్నిటిని నిలబెట్టుకోవాలంటే నువ్వు ఇమీడియట్గా బీటీ స్పెషల్ అని మన దగ్గర ఒక డోసు ఉంది, దాంతోపాటు ఫ్లేమ్ కొట్టు.
తెగుదారులు పడవ రోగం వస్తాయి.
ఇవాళ ప్రతి రైతు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి ఉంది. ఈ నవంబర్ డిసెంబర్ నెల ఈ మంచు వాతావరణం అయిపోయిన దాకా మీరు ఎక్కువ ఈ ఆశిస్తూ ఉంటాయి మీకు ఎర్రనల్లి.
ఎర్రనల్లి.
ఎర్రనల్లి వస్తే ఏం చేస్తాయి తెలుసుగా మీకు, మొత్తం గీకి దీనంతా కూడా ఎర్రంగా చేసేస్తాయి అనమాట. ఇంకా అదే కుచ్చుముడతలో కన్వర్ట్ అయ్యిద్ది, అర్థమైందా? కాబట్టి ఫ్లేమ్ అని మన దగ్గర ఉంది, ఎర్రనల్లికి సంబంధించిన మందు అది. అది కొడితే మొత్తం నీట్గా వస్తుంది చేనంతా కూడా. మీరు ఏ డోసు కొట్టినా కూడా ఆ ఎర్రనల్లి మందు కలిపి కొట్టండి. అప్పుడు చేను అనేది ఎప్పుడు కూడా ఇట్లా ఆరోగ్యంగా ఉండాలి. ఎప్పుడు చూసినా చిగుర్లు లేతగా ఉండాలి, ముద్దుబారి పోకూడదు చేను.
ఇంక బుడ్డలకు కానీ
ఎర్రనల్లి ఉంటే ఇట్లా ఉండదు చేను, అర్థమవుతుందా? మీరు బీటీ స్పెషల్ కొట్టండి దీనికి ఇమీడియట్గా 10x power all clear ఒక ఫస్ట్ కొట్టు. ఒక 3 రోజులు ఆగిన తర్వాత బీటీ స్పెషల్ డోసు కొట్టు.
బీటు
ఈ చేను అంతా కూడా ఇంక ఎర్రబడిద్ది అనమాట. ఈ పైన వచ్చిన ఈ కాపు అంతా కూడా దిగిపోద్ది ఇంక నీకు, అర్థమవుతుందా?
అర్థం.
ఈ హైట్ మీద ఒక కాపు కాపించుకుంటే నువ్వు గట్టును పడతావు, నీ పెట్టుబడులు అన్నీ పోతాయి నీకు.
అది ఏదైనా డౌట్ ఉంటే మన కింద డిస్ప్లే అయ్యే నెంబర్లకు ఫోన్ చేయొచ్చు. మీరు సలహాలు అన్నీ కూడా మేము ఇస్తాం. ఇబ్బంది లేకుండా మిమ్మల్ని ముందుకు నడిపించే కార్యక్రమం కూడా మేము చేస్తున్నాం. ప్రతి రైతు కూడా మెలకువగా వ్యవసాయం చేసుకొని ఒక 10 రూపాయలు సంపాదించుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ధన్యవాదాలు.